దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం దేవస్థానం అనుబంధ పర్ణశాల సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఉత్తర ద్వారం దర్శనం వైభవంగా జరిగింది. ముక్కోటి పండుగ సందర్భంగా అధ్యయన ఉత్సవాలలో భాగంగా తొమ్మిది రోజుల పాటు వివిధ రూపాలలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారు భక్తులకు దర్శనం ఇవ్వగా, ముక్కోటి ఉత్సవాలలో రెండు ముఖ్యమైన ఘట్టాలలో ఒకటి గురువారం సాయంత్రం పవిత్ర గోదావరి నదిలో తెప్పోత్సవం నిర్వహించగా, భక్తులు అత్యంత పవిత్రంగా భావించే వైకుంఠ ద్వార దర్శనం శుక్రవారం తెల్లవారుజామున జరిగింది. ఆలయ అధికారులు పర్ణశాల ఆలయానికి ఉత్తర ద్వారం వద్ద ప్రత్యేక మండపాన్ని ఏర్పాటు చేసి సీతారామచంద్ర స్వామి వార్ల విగ్రహాలను ఆసనింపజేసి శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటలకు భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. ఈ మహత్తర భాగ్యాన్ని చూసి మోక్షం పొందాలని తెల్లవారుజామున భక్తులు అధిక సంఖ్యలో భక్తులు పర్ణశాల ఆలయానికి చేరుకున్నారు. సీతారామచంద్ర స్వామి వార్లను కనులారా తిలకించి మనసారా పులకించి జై శ్రీరామ్ అంటూ రామనామం జపించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ఏర్పాటు చేసిన ప్రసాదాలను భక్తులు స్వీకరించారు.
సర్గో దామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. ఓం స్వస్తి. తిరునామ సంకీర్తనమవధారయ. తిరునామ సంకీర్తనం.
ప్రయచ్చలక్షీనాలోకరవ్యాకృష్ణావేత్త కృష్ణస్తవదేవీ.